ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం అంటే మోడీ అమిత్ షాల ద్వయానికి RSS కి మధ్య ఏర్పడినటువంటి విభేదాలపైన రకరకాలైనటువంటి చర్చలు సాగుతున్నాయి. ఇటీవల కాలంలో RSS చీఫ్ mohan bhagavat పరోక్షంగా Narendra Modi ఈ పదవి నుంచి దిగిపోవాలి అనేటటువంటి సంకేతాలు, సూచనలు ఇచ్చే విధంగా డెబ్బై ఐదేళ్లు దాటిన వాళ్ళు ఇక తర్వాతి తరానికి బాధ్యతలు అప్పగించాలి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఇది RSS సిద్ధాంతకర్తలైనటువంటి వాళ్ళు ప్రవచించినటువంటి వాస్తవం అంటూ చెప్పడం, దాని మీద భారతీయ జనతా పార్టీ నాయకులు పరోక్షంగా స్పందించడం అనేది జరిగింది. భారతీయ జనతా పార్టీ గతంలో లాగా RSS మీద మాత్రమే ఆధారపడి పూర్తి స్థాయిలో పనిచేసేటటువంటి వ్యవస్థ కాదు, తన కార్యక్రమాలని తన విధి విధానాలని తాను నిర్దేశించుకోగల స్థాయికి చేరుకుంది అంటూ ఇటీవల కాలంలోనే భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనటువంటి నడ్డా స్పష్టం చేయడము, తర్వాత mohan bhagavat ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత Bjp నెగ్గాలి అంటే కనుక ఖచ్చితంగా Narendra Modi నాయకత్వం ఉండాలి, Narendra Modi వల్లనే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది అనేటటువంటి దిశలో దుబే వంటి Bjp నాయకులు ప్రస్తావన చేయడము, మరోవైపు Narendra Modi కానీ అమిత్ షాలు కానీ RSS కి అనుసంధానమైనటువంటి ఏ రకమైనటువంటి ప్రతిస్పందన కనబరచకపోవడము, దీంతో Narendra Modi లేనటువంటి భారతీయ జనతా పార్టీని ప్రస్తుతం ఊహించలేనటువంటి పరిస్థితిలోనే ఉందంటూ ఎంపీలు చాలామంది అంతర్గతంగా చర్చల్లో అభిప్రాయపడుతున్నారంటూ ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. దీంతో RSS ఏదైతే ఆశిస్తుందో తాను ఒక సూచన చేస్తే దాన్ని శిరోధార్యంగా తల మీద పెట్టుకుంటూ Bjp దానిని ఫాలో అయిపోతుంది అనేటటువంటి ఒక భరోసాతోటి నమ్మకంతో RSS ఇంతవరకు ఉండేది. కానీ Narendra Modi నాయకత్వంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ పటిష్టం అవడము, కేంద్రంలో అధికారంలోకి రావడము, మూడుసార్లు వరుసనే పార్టీని గెలిపించడము, దీంతో మోడీ నాయకత్వం అనేది బాగా బలపడిపోయింది. RSS ని ఇప్పుడు సైద్ధాంతికంగా RSS విధానాలను అంగీకరించినప్పటికీ పరిపాలనాపరమైనటువంటి సూచనలు కానీ విధి విధానాల పరంగా కానీ RSS నితో సంబంధం లేకుండా భారతీయ జనతా పార్టీ స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తోంది. దీన్ని RSS భావజాల పరంగా ఇంతవరకు మద్దతు ఇస్తూ వస్తున్నటువంటి RSS దీన్ని కొంతమేరకు తట్టుకోలేనటువంటి, సహించలేనటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మాత్రం మోడీ నాయకత్వం లేకుండా Bjp ఇప్పుడు ఈ పేరు సూచన చేస్తున్నట్లుగా డెబ్బై ఐదేళ్ళకి దిగిపోవడం కానీ, లేదంటే తర్వాత ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా బి Narendra Modi నాయకత్వంలోనే వెళ్ళాలనేటటువంటి ప్రకటనలు సైతం Bjp నాయకులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వయసు అనేది ప్రా ప్రామాణికం కాదు, ఆయనకు ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండడమే ప్రధానము. ఇప్పుడు దే జాతీయ స్థాయిలోనే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులను చూసినా ఇంచుమించు మోడీ వయసు వారే ప్రపంచ దేశాలను శాసిస్తున్నటువంటి నేపథ్యం ఉంది కనుక భారతదేశానికి మరింత పటిష్టమైనటువంటి అంతర్జాతీయ పాత్ర అంటే ఇంటర్నేషనల్ రోల్ రావడము, అంతర్జాతీయంగా ఇప్పటికే మూడో స్థానానికి చేరుకున్నటువంటి భారతదేశము ఇంకా ఆర్థికంగా మరింత బలపడాలంటే ఖచ్చితంగా భారతదేశానికి మోడీ నాయకత్వం అనేది ఉండాలి అనేటటువంటి ప్రచారాన్ని ఉధృతం చేసేందుకు Bjp నాయకులు ప్రయత్నాలు ప్రారంభించారు. నిజానికి పార్టీయే కాకుండా సెఫాలజిస్టులు అంటే అంచనాలు వేసేటటువంటి రకరకాల రూపాల్లో ఆర్థికంగానే కాకుండా ఎన్నికల గణాంకాలను చూసేటటువంటి వాళ్ళు కూడా తాము జరిపినటువంటి సర్వేలలో వివిధ అంశాల ప్రాతిపదికగా వన్ ఫోర్త్ ఓటింగ్ అంటే భారతీయ జనతా పార్టీకి లభించినటువంటి ఓట్లలో నాలుగో వంతు ఓట్లు కేవలం Narendra Modi ని చూసి మాత్రమే ఓట్లు వేశారు. ఒకవేళ Narendra Modi నాయకత్వమే లేకుండా ఉండుంటే కనుక రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ జనతా పార్టీ ఓటమి చెంది ఉండేది, ఆ స్థానంలోకి ఇండియా కూటమి అధికారంలోకి వచ్చి ఉండేదంటూ రకరకాలైనటువంటి ప్రాతిపదికల్ని దృష్టిలో పెట్టుకుంటూ విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో RSS చెప్పిన మాటని భారతీయ జనతా పార్టీ ఆచరించేటటువంటి సూచనలు అయితే కనిపించట్లేదు. ఖచ్చితంగా ఈ ఈ కాలం అంతా కూడా అంటే ఈ పదవీ కాలం ఇరవై ఇరవై తొమ్మిది వరకు నరేంద్ర మోడీయే స్పష్టంగా భారతీయ జనతా పార్టీకి కేంద్రానికి నాయకత్వం వహిస్తారు అనేటటువంటి దిశలోనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ తరపున ఎవరిని అధ్యక్షుడిగా కూర్చోబెట్టినప్పటికీ Narendra Modi సూచనలు, ఆయన మార్గదర్శకత్వంలోనే Bjp అధ్యక్షుడు పనిచేస్తాడనేటటువంటి విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. అందువల్ల RSS ఆశించినటువంటి లక్ష్యాలు ఏదైతే ఉన్నాయో మోడీ తప్పుకుని కొత్త నాయకత్వాన్ని ఇవ్వాలి, అంతేకాకుండా ఇంకా మూ నాలుగు సంవత్సరాల దరిదాపుల్లో ఇంకా పదవీ కాలం ఉంది కనుక ఇప్పుడే కనుక ఎవరికన్నా నాయకుడికి అప్పగిస్తే కనుక ఆ లోపల ఆ కొత్త నాయకత్వం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల వరకు Narendra Modi నాయకత్వాన్ని సాగదీస్తే కనుక కొత్త వాళ్ళని ఎంచుకోవడం అనేది కష్టమవుతుంది, మళ్ళీ ఆయన మీద డిపెండ్ అయ్యి ఉండాలి. ఇప్పుడే కనుక భారతీయ జనతా పార్టీ బలంగా ఉంది, సమిష్టిగా అంటే సంకీర్ణ ప్రభుత్వం సమర్థవంతంగానే ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుంటే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలకి భారతీయ జనతా పార్టీకి దిశానిర్దేశం సులభమవుతుంది. అందువల్ల మోడీ పదవిని అప్పగించడం అనేది జరగాలి అని RSS వర్గాలు అభిప్రాయపడుతుంటే, మోడీ నాయకత్వం లేకపోతే కనుక కేంద్ర ప్రభుత్వమే కుప్పకూలిపోతుంది, భారతదేశం అంతర్జాతీయంగా పోషించాల్సినటువంటి పాత్రలో వెనకబడిపోతుంది అనే భావాన్ని, వాదనని Bjp ముందుకు తీసుకొస్తుంది. ఇది RSS కి శత జయంతి ఉత్సవ సంవత్సరం కావడం వల్ల RSS ఎంత మేరకు పట్టు బిగించగలుగుతుంది అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం Narendra Modi నాయకత్వంలో ఇప్పటికే స్వతంత్రమైన ఎంటిటీ, అంటే కేవలము RSS పేరెంటల్ ఆర్గనైజేషన్ అయినప్పటికీ అనుబంధము అనుసంధానంగా Bjp RSS కు అనుసంధానంగానే పనిచేస్తుంది అనేటటువంటి భావన నుంచి కొంత దూరమైంది. అందువల్లనే ఇదే అంశమే RSS కూడా ఇబ్బందికరంగా మారింది. కాంగ్రెస్ పార్టీకి Bjp కి తేడా లేనటువంటి విధానాల్ని అవలంబిస్తోంది అనే భావనే RSS లో అసంతృప్తికి, ఆందోళనకి కారణమవుతుంది. ఏదేమైనప్పటికీ Narendra Modi ని పక్కన పెట్టి వేరే నాయకత్వాన్ని ఇవ్వండి అంటూ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చేటటువంటి స్థాయి కానీ అంతటి సమర్థత కానీ ఇప్పుడు RSS కి లేదనే చెప్పాల్సి ఉంటుంది. కేవలం సైద్ధాంతికమైనటువంటి అనుబంధము, అనుసంధానం మాత్రమే కొనసాగుతుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఏ రకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినా వాళ్ళు Narendra Modi ని కాదని ఈ RSS ఆదేశాలను పాటించేటటువంటి పరిస్థితులు కూడా కనిపించడం లేదు. ఆ రకంగా చూస్తే మాత్రం RSS కి Bjp కి మధ్య దూరం పెరిగిందనే మనం చెప్పాల్సి ఉంటుంది.